Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో బియ్యం పిండితో పొంగనాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. బియ్యం పిండితో అప్పటికప్పుడు 5 నిమిషాల్లో ఈ పొంగనాలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. బియ్యం పిండితో ప్రిపేర్ చేసే ఈ పొంగనాలు పై లేయర్ క్రిస్పీగా కరకరలాడుతూ లోపల ప్లఫీగా ఉండి చాలా టేస్టీగా ఉంటాయి. ఇంట్లో బియ్యం పిండి ఉంటే చాలండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు అప్పటికప్పుడు వీటిని వేడివేడిగా ప్రిపేర్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. బియ్యం పిండితో పొంగనాలను ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు బియ్యం పిండిని తీసుకోవాలి. దీంట్లోకి పావు కప్పు నుండి అరకప్పు వరకు పెరుగును తీసుకోవాలి. పెరుగు పుల్లగా ఉంటే కొంచెం తక్కువగా తీసుకున్నా సరిపోతుందండి. దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ను వేసి ముందు పిండిని ఇలా పెరుగుతో కలిపాక తగినన్ని నీళ్ళను పోస్తూ పిండి మరీ జారుగా కాకుండా కలుపుకోవాలి. పిండిని 2-3 నిమిషాల పాటు ఇలా బాగా బీట్ చేస్తూ కలుపుకోవడం వల్ల పిండి ఇలా ఫ్లఫీగా అవుతుందండి. పిండిని బాగా కలిపాక దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 4-5 పచ్చిమిర్చిని చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయను చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. కొత్తిమీర తరుగు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా కారం వేసి అన్ని ఇంగ్రీడియంట్స్ పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. దీంట్లోకి చిటికెడు వంట సోడాను వేసి కొద్దిగా నీళ్ళను పోసి పిండి అంతటిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గుంత పొంగనాల ప్యాన్ని పెట్టి ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక కలిపిన పిండితో పొంగనాలను వేసుకోవాలి. పొంగనాలను వేశాక దీనిపైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. పిండి చక్కగా ఉడికి పచ్చిదనం పోయాక మరొక వైపు తిప్పాలి. వీటిని రెండు వైపులా తిప్పుతూ కొంచెం రంగు మారేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని ఇంకాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకుంటే పైన లేయర్ క్రిస్పీగా అయ్యి కరకరలాడుతూ ఉంటుంది.
మొత్తం పిండితో అన్ని పొంగనాలను ఇలాగే ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే biyyam pindi ponganalu రెడీ అండి. ఇంట్లో ఏ టిఫిన్ పిండి లేనప్పుడు బియ్యం పిండితో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఇలా పొంగనాలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఓసారి బియ్యం పిండితో ఇలా పొంగనాలను ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ట్రై చేశాక ఈ రెసిపీ మీకు ఎలా కుదిరిందో కామెంట్లో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.